నమస్కారం. ఈరోజు మనం ఆ, Donald_Trump, Elon Musk వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు నడుస్తున్న ఈ గొడవ గురించి కొంచెం లోతుగా చూద్దాం.
అవును, నిన్న మొన్నటిదాకా స్నేహితుల్లా కనిపించారు కదా.
అదే కదా ఆశ్చర్యం. ఇప్పుడు ఒకరినొకరు తీవ్రంగా విమర్శించుకుంటున్నారు. అసలు ఏమైంది?
మన దగ్గరున్న కొన్ని వార్తల ప్రకారం దీని వెనుక పెద్ద కథే ఉంది. ముఖ్యంగా ఆ Big Beautiful Bill అనేది కీలకమంటున్నారు.
ఆ బిల్లు దగ్గరకొద్దాం. కానీ ముందు వీళ్ల బంధం మొదట్నుంచి చూస్తే కాస్త అటు ఇటుగా ఉంది కదా?
అవునవును, రెండు వేల పదహారులో మస్క్ ముందు ట్రంప్ను విమర్శించారు. కానీ ట్రంప్ గెలిచాక ఆ ఆయన సలహా మండలిలో చేరారు.
ఆ తర్వాత మళ్ళీ బయటకొచ్చారు కదా?
సరిగ్గా రెండు వేల పదిహేడులో ఆ ప్యారిస్ వాతావరణ ఒప్పందం నుండి అమెరికా తప్పుకున్నప్పుడు మస్క్ వెంటనే రాజీనామా చేశారు.
అయినా కానీ స్పేస్ ఎక్స్కి ప్రభుత్వ కాంట్రాక్టులు వస్తూనే ఉన్నాయి.
అదే విచిత్రం. ట్రంప్ కూడా మస్క్ని గొప్ప మేధావి అన్నారు. అంటే అవసరాలు, ప్రయోజనాలు బంధాన్ని నడిపించాయి అనుకోవచ్చు.
సరే, మరి తరువాత ఎలా మారింది పరిస్థితి? ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు తర్వాత.
అప్పుడు మ్మ్, మస్క్ రాజకీయంగా చాలా మారారు. డెమోక్రాట్లను విమర్శించడం, రిపబ్లికన్లకు మద్దతు ప్రకటించడం.
ఆ తరువాత ట్విట్టర్ కొనుగోలు, అదే ఇప్పుడు ఎక్స్ కదా?
అవును, ట్విట్టర్ కొని ట్రంప్ అకౌంట్ను మళ్లీ తెరిపించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు జులైలో ట్రంప్పై హత్యాయత్నం జరిగాక
అప్పుడు పూర్తి మద్దతిచ్చారు.
పూర్తి మద్దతు, దాదాపు రెండు వందల డెబ్బై ఏడు మిలియన్లు విరాళమిచ్చారు. చాలా పెద్ద మొత్తం అది.
ఓహ్, ఆ తరువాత ట్రంప్ గెలిచాక మస్క్కొక డిపార్ట్మెంట్ అప్పగించారు, డోజ్ అని.
అవును, Department of Government Efficiency, DOGE.
దాని పనేంటసలు?
ప్రభుత్వ శాఖల్లో వృధా ఖర్చు తగ్గించడం. ఏకంగా రెండు ట్రిలియన్లు బడ్జెట్ కోత పెట్టాలనేది లక్ష్యం.
రెండు ట్రిలియన్లు! అబ్బా, మరి జరిగిందా అది?
అదే జరగలేదు. కేవలం సున్నా పాయింట్ ఐదు శాతం కోత మాత్రమే సాధ్యమైందంటున్నారు. లోపల గొడవలు కూడా అయ్యాయట.
ఓకే. ఈ వైఫల్యం జరుగుతున్న టైంలోనే ట్రంప్ ఆ Big Beautiful Bill తెచ్చారా?
ఖచ్చితంగా. అక్కడే అసలు సమస్య మొదలైంది. ఆ బిల్లులో పన్ను కోతలు, సరిహద్దు భద్రతకు డబ్బులు ఇవన్నీ ఉన్నాయి.
కానీ
కానీ దానివల్ల జాతీయ అప్పు టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్లు పెరుగుతుందని అంచనా.
అంటే ఒకవైపు ఖర్చు తగ్గించడానికి పెట్టిన మనిషి.
అవును, మస్క్కిది నచ్చలేదు. ప్రభుత్వ ఖర్చు పెంచే బిల్లుని ఆయన ఎలా సమర్థిస్తారు?
అందుకే వ్యతిరేకించారా?
తన పదవి మే ముప్పై రెండు వేల ఇరవై ఐదున పోయాక ఎక్స్లో ఆ బిల్లును అసహ్యకరమైనది అని, అంటే డిస్గస్టింగ్ ఎబామినేషన్ అని చాలా తీవ్రంగా విమర్శించారు.
ఆ పదం చాలా స్ట్రాంగ్ కదా?
చాలా స్ట్రాంగ్. అది ట్రంప్కు విపరీతమైన కోపం తెప్పించింది.
అక్కడ్నుంచి ఇక గొడవ పెద్దదైంది.
అవును, జూన్ ఐదున ట్రంప్ బహిరంగంగా మస్క్ను పిచ్చివాడు అన్నారు, సిఆర్ఏ జెడ్వై అని క్యాపిటల్ లెటర్స్లో.
తానే తీసేయమని చెప్పానని కూడా అన్నారు.
అంతేకాకుండా కాంట్రాక్ట్లు రద్దు చేస్తానని బెదిరించారు కదా, స్పేస్ ఎక్స్, టెస్లావి.
అవును, అది చాలా పెద్ద దెబ్బ మస్క్ కంపెనీలకి. ప్రభుత్వ కాంట్రాక్ట్లు కీలకం కదా.
మరి మస్క్ ఊరుకున్నారా?
ఎక్స్ డ్రాగన్ ప్రోగ్రాం ఆపేస్తానని బెదిరించారు. అదే కదా ఐఎస్ఎస్కి ఆస్ట్రోనాట్స్ని పంపే అమెరికా ఏకైక వాహనం. తర్వాత వెనక్కి తగ్గారనుకోండి.
ఇంకేమో అన్నారు కదా ఎప్స్టీన్ గురించి?
అవును, ట్రంప్కు జెఫ్రీ ఎప్స్టీన్తో సంబంధాలున్నాయని ఆరోపించారు. అభిశంసనకు కూడా మద్దతు తెలిపారు.
అమ్మో, ఇది చాలా దూరం వెళ్ళిపోయింది. మరి మార్కెట్ల మీద ప్రభావం?
వెంటనే కనిపించింది. టెస్లా స్టాక్ ఫోర్టీన్ పర్సెంట్ పడిపోయింది. అంటే ఒక్క రోజులో వన్ ఫిఫ్టీ బిలియన్ల మార్కెట్ విలువ మాయం.
వన్ ఫిఫ్టీ బిలియన్లు! మస్క్ ఆస్తి కూడా తగ్గి ఉంటుంది కదా?
బాగా తగ్గింది. థర్టీ ఫోర్ బిలియన్లు తగ్గింది ఆయన నికర విలువ. అంటే ఇది మాటల యుద్ధం కాదు, ఆర్థికంగా కూడా దెబ్బ కొట్టింది.
ఇది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య అహం దెబ్బతినడం వల్ల వచ్చిన గొడవలాగా అనిపించడం లేదు. దీని వెనక ఇంకా ఏమైనా ఉందా?
ప్లాట్ఫామ్ అధికారమంటే సోషల్ మీడియా, డబ్బు, టెక్నాలజీ ప్రభావంకి మధ్య జరుగుతున్న పోరాటంలాగా చూడాలి.
ఆ? ఎలా అంటారు?
మస్క్ ఒక మాట అన్నారు చూడండి, రిపబ్లికన్ చట్టసభ సభ్యులను ఉద్దేశించి, ట్రంప్కు ఇంకా మూడున్నర ఏళ్లే పదవి ఉంది, నేను నలభై ప్లస్ ఏళ్లుంటాను అని.
ఆ మాటలో చాలా అర్థముంది.
అదే అధికారం స్వరూపం మారుతోందని చెప్పడానికి ఇదొక సూచన. ప్రభుత్వ కాంట్రాక్ట్లు, మస్క్ దగ్గరున్న రాకెట్లు, శాటిలైట్లు ఇవన్నీ ఇప్పుడు ఈ గొడవలో భాగమయ్యాయి.
ఇద్దరూ చాలా పవర్ఫుల్ వ్యక్తులు కదా తమ తమ ఫీల్డ్స్లో.
మీరు హై డామినెన్స్ పర్సనాలిటీస్ అన్నారు.
అవును, అంటే తమ రంగంలో తిరుగులేని వాళ్ళు, లీడర్షిప్ లక్షణాలున్నవాళ్లు, ఎవరికీ అంత సులభంగా లొంగని వాళ్ళు. ట్రంప్ రాజకీయాల్లో, మస్క్ టెక్నాలజీ వ్యాపారంలో.
ఇలాంటి ఇద్దరూ కలిస్తే ఘర్షణ తప్పదా? మొదట్లో లాభాలు ఉన్నంతకాలం బాగానే ఉండొచ్చు. కానీ ఎక్కడో ఒకచోట క్లాష్ అయ్యే అవకాశం ఎక్కువ. ఇప్పుడు అదే జరిగింది. ఇది రిపబ్లిక్ పార్టీలో కూడా చీలికలు తెస్తుందేమో, రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల మీద ప్రభావం చూపుతుందేమో చూడాలి.
మొత్తానికి ఈ కథంతా చూస్తే లాభాల కోసం మొదలైన బంధం విధానాలు, అహాలు దెబ్బతినడంతో ఎలా విరిగిపోయిందో అర్థమవుతోంది.
అవును, వ్యాపారం, రాజకీయం, సోషల్ మీడియా, డబ్బు అన్నీ కలిసిపోయాయి ఇందులో.
మరి భవిష్యత్తేంటి? వీళ్ళిద్దరూ మళ్ళీ రాజీ పడతారా, లేక ఈ యుద్ధం ఇలాగే కొనసాగుతుందా?
ఏమో మరి, అది చెప్పటం కష్టం. కాని ఈ సంఘటన మనల్ని ఆలోచింపజేయాలి. ఇది కేవలం ట్రంప్, మస్క్ ల గొడవేనా?
లేక
లేక ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో అధికారం ఎలా మారుతోంది, టెక్నాలజీ, డబ్బు ద్వారా వచ్చే వ్యక్తిగత పలుకుబడి పాత రాజకీయ వ్యవస్థలను ఎలా సవాలు చేయగలదో చెప్పే ఒక ఉదాహరణ. దీని గురించి ఆలోచించాల్సిన అవసరముంది.